జులై ఇరవై ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారికి ఇద్దరి వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే జులై ఇరవై ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారికి ఏ ఇద్దరి వ్యక్తుల వల్ల ఏం జరుగుతుంది, అలానే ఈ రాశి వారికి ఎలా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక ధనస్సు రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశి అంటే రా రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఇక ఈ రాశికి అధిపతి గురువు బృహస్పతి. ఎప్పుడైనా మనకు గ్రహాలు అనేవి అనుకూలిస్తేనే మనం ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అలానే మనకు ఎలాంటి వ్యక్తుల నుండి శత్రు బాధలు అనేవి ఉండవు. కానీ ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం కొన్ని సమస్యలు అనేవి ఉన్నాయి. ఇద్దరు వ్యక్తుల వల్ల సమస్యలు కాదు, మేలు జరుగుతుంది. కానీ కొంతమందికి మాత్రం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఒకసారి సమస్యను సృష్టించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండండి. అప్పుడే మీకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఈ యొక్క ధనస్సు రాశి వారికి గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకే చోటు ఉండలేవు. గ్రహాలు ఎప్పటికీ అప్పుడు మార్పు చెందుతూ ఉంటాయి. ఇలా గ్రహాలు మార్పు చెందినప్పుడు కొంతమందికి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడతాయి. మరికొంతమందికి కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మనకు సమస్యలు రాకుండా యోగాలు ఏర్పడాలి అంటే గ్రహ దోషాలు తొలగిపోయి ధనస్సు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇద్దరి వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. అలానే ఎగిరి గంతేస్తారు కూడా. ఎందుకంటే మీ జీవితంలో మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అంటే మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేది స్నేహానికి మాత్రమే. మీ యొక్క ఫ్రెండ్షిప్ అనేది చాలా మంచిగా ఉంటుంది, అది మీకు తెలుసు. మీరు ఎవరినైనా అంటే ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేస్తే గనక ఆ వ్యక్తులకి ఖచ్చితంగా కూడా పూర్తి నమ్మకాన్ని ఇస్తూ ఉంటారు. అంటే మీ వల్ల ఏదైనా సహాయం కావాలి అన్నా ఆ వ్యక్తులకి పూర్తి అంటే ఆ సహాయాన్ని అందజేసేటటువంటి ఒక నమ్మకాన్ని మీరు ఇస్తూ ఉంటారు. అలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఆ వ్యక్తులకి పూర్తి నమ్మకాన్ని ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కష్టాలు ఎన్ని ఎదురైనా సరే కానీ స్నేహ బంధాన్ని మాత్రం కొంచెం కూడా నెగ్లెక్ట్ చేయరు. స్నేహాన్ని ఫుల్లీ అలానే కంటిన్యూ చేస్తూ ఉంటారు తప్ప ఎక్కడా కూడా మీ యొక్క స్నేహాన్ని ఎవరితో కూడా అస్సలు అంటే మీ స్నేహం అనేది ఎంత గొప్పదో చాటి చెప్పాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాని అహంకారాన్ని మాత్రం చూపించరు. ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. కొన్ని బంధాలు ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక మీరు సరి అయినటువంటి దారిలో ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లు అయితే ఈ కుంభరాశి వారికి ఒక స్నేహం అంటే ఒక స్నేహ బంధం ఎదురయ్యి వారికి సరి అయినటువంటి గైడెన్సీని ఇచ్చి ఏ దారిలో వెళితే బాగుంటుందో చెబుతూ ఉంటారు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇద్దరి వ్యక్తుల వల్ల అయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆస్తికి సంబంధించిన తగాదాలు తొలగిపోతాయి. ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నట్టు అయితే ఈ సమయంలో ఉద్యోగం అనేది లభిస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. అలానే విద్యాపరంగా చూసుకున్న, వృత్తి వ్యాపార పరంగా చూసుకున్న ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి స్నేహ బంధాలు అనేవి కొంత వరకు హెల్ప్ చేస్తూ ఉంటాయి. అంటే స్నేహితులు వీరికి చాలా సపోర్టెడ్గా ఉంటారు. వీరి స్నేహితులు ఖచ్చితంగా కూడా వీరికి ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఏ ఎలాంటి సమస్యల్లో అయినా, ఎలాంటి ఆపదలో అయినా వారు వీరికి తోడుగా ఉంటారు. అలాంటి స్నేహితులు ఖచ్చితంగా కూడా వీరికి ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అలాంటి స్నేహ బంధం అనేది వీరికి సమాజానికి మేలు చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి రాజకీయ నాయక్ అంటే రాజకీయ రంగాలలో వర్క్ చేయటం అంటే చాలా ఇష్టం. సమాజానికి కూడా ఏదైనా మంచి చేయాలి అనేటటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వినూత్నమైనటువంటి పనులు చేయటానికి చాలా ముందుకు వస్తారు. అంటే సరికొత్త పనులను అందరూ చేసినట్లుగా అందరిలో గుంపులో గోవిందంలాగా ఉండటం కంటే కూడా వీరికంటూ ఒక ప్రత్యేకతను సృష్టించుకోవాలి అనేటటువంటి తపన ఆలోచన వీరికి అధికంగా ఉంటుంది. అపజయాలను కూడా విజయాలుగా మలుచుకునే శక్తిని కూడా కలిగి ఉంటారు. కనుక ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నూతన అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నూతనంగా వీరికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వీరు ఏ పని అంటే ఏ పని అయినా చేయాలి అనుకుంటే సులువుగా చేసేస్తారు కూడా. వీరు ఏదైనా పనిని చేయాలి అనుకుంటే ఏ పనిని అయినా సునాయాసంగా సులువుగా చేసేసే లక్షణాలను కలిగి ఉంటారు. ఎంతటి హార్డ్ వర్క్ని అయినా సరే చేయాలి అని నిర్ణయించుకుంటే ఖచ్చితంగా చేసే తీరుతారు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. అయితే ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అననుకూలమైనటువంటి ఫలితాలను కూడా వీరి యొక్క శక్తి కొలది, అంటే వీరు ఏదైతే మార్చుకోదగినటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉన్నారో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచిగా అనుకున్నది సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశి వారికి ఉద్యోగరీత్యా అనుకూలంగా ఉంటుంది. అలానే వీరి యొక్క జీవితాన్ని తీర్చిదిద్దడానికి కొంతమంది వ్యక్తులు రాబోతూ ఉన్నారు. వీరి జీవితాన్ని సరిచేయటానికి, అంటే తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు తప్పులు ఏవైతే చేసి ఉన్నారో అలాంటివి చేయకుండా మంచి గైడెన్సీ రూపంలో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వీరికి పరిచయం అవుతారు. వారు వీరిని అనుక్షణం కూడా ఒక మంచి మార్గంలో విజయం వైపు నడిపించడానికే చూస్తూ ఉంటారు. అలాంటి ఒక గొప్ప స్నేహితులను ఈ రాశి వారు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తుల వల్ల వీరు అదృష్ట యోగాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలాంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు అనేవారు వీరి లైఫ్లోకి ఖచ్చితంగా వచ్చి తీరుతారు. ధనస్సు రాశి వారు ఇష్టదైవారాధన చేయటం వల్ల జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.